శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం రమణ మహర్షి చెప్పిన, అంటే వినమని చెప్పిన శ్రీదేవి కాలోత్తరం. ఈశ్వరుడు పార్వతీదేవికి ఆత్మతత్వాన్ని బోధిస్తున్నారు. పార్వకే పార్వతికే కాదు, మనకి మనకనమాట, పార్వతి ద్వారా మనకి. అందులోది ఆరవ భాగం. అంతకుముందు శ్రీ రమణ మహర్షి శ్లోకం. త్వయ్యర్పిత మనసాంతస్వాం పశ్యన్ సర్వం తవాకృతితయా సతతం భజతే నన్యప్రీత్యా సజయత్యరుణాచల త్వయి సుఖే మగ్నః. మనం చిన్న కథ చెప్పుకున్నాం కదా, గుండె ఈశ్వరుడికి ఇచ్చుకో. ఇక్కడ కూడా రమణ మహర్షి అదే చెప్పారు. ఈ మనస్సుని పరమాత్మకి ఇచ్చేస్తే అంతా తానే అయిపోతాడనమాట. సరే, ఇప్పుడు పరమేశ్వరుడు దేన్ని ఏ వేమిటి వేమిటి నీకంటే వేరో ఇక్కడ చెప్తున్నారు. దేహాత్ సూక్ష్మగత ప్రాణాత్ చిత్తాత్ బుద్ధే అహంకృతే సర్వస్మాం భిన్న ఏవాయం చింతయే లభతే చితం. దేహాత్ సూక్ష్మగతాత్ ప్రాణాత్ చిత్తాత్ బుద్ధే అహంకృతే సర్వస్మాం భిన్న ఏవాయం చింతయే లభతే చితం అన్నారు. అంటే దేహము సూక్ష్మ శరీరమందున్న ప్రాణము, చిత్తము, బుద్ధి, అహంకారము మొదలుగా వీని అన్నింటికన్నను ఈ ఆత్మ భిన్నమే అని చింతించుచుండవలయును. కృష్ణయ్య కూడా చెప్పారు కదా అదే, ఇంద్రియాణి పరాణ్యాహం ఇంద్రియేభ్యం పరం మనః మననస్తు పరాం బుద్ధి యో బుద్ధే పరతస్సు సహ ఏవం బుద్ధే పరాం బుద్ధ్వా సంసభ్యాత్మానమాత్మన జహి శత్రుం మహాబాహో కామరూపం సుదురాచరం అన్నారు కదా. అలాగా ఏది దేనికంటే గొప్పది, ఒకదానికంటే ఒకటి గొప్పదనమాట.
అట్లు చింతించుచుండువాడు జ్ఞానమును పొందును అన్నారు. ఇది నా ఇల్లు అన్నప్పుడు ఇల్లు నేను అగుటలేదు. అట్లే ఇది నా శరీరము, నా బుద్ధి అని చెప్పుచున్నప్పుడు శరీరము బుద్ధి మొదలగునవి నేను కాదు, ఇవి మారిపోవుట నేను చూచుచున్నాను, నేను మారుటలేదు కదా. కావున నేను వీనికన్నా భిన్నముగా ఉన్నానని శరీరాదులను వదలి తన్ను చూచుచుండువానికి నేను చైతన్యమాత్రుడను జ్ఞానము కలుగును. చాలా కష్టమే, కానీ మళ్ళీ మళ్ళీ పునః పునః దీన్ని చింతిస్తూ ఉండాలి అన్నమాట. సదాభిభూయతే చిత్తం నిద్రయా స్మరణాదినా బోధయిత్వా ప్రయత్నేన కుర్యాత్ స్వస్థం పునః పునః అన్నారు. నేను శ్లోకాలు ఎందుకు చెప్తున్నానంటే ఇవి పరమేశ్వరుడు చెప్పినవి, ఆగమశాస్త్రంలో ఉన్నవి, ఉన్న ఆగమానికి లాస్ట్లో అన్నమాట. అందుకని ఇది త్రోసిపుచ్చడానికి లేదు, ఇది సత్యము అని అందరూ కూడా, అంటే మానవుడుగా జన్మించిన వాళ్ళందరూ కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడికి కొంచెం బుద్ధిని ఇచ్చాడు. ఆ బుద్ధిని ఇంతవరకు ఎన్ని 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 అంటే ఎన్ని జన్మల్లోనో మనం మానవునిగా పుట్టకుండా ఎన్నో జన్మలు ఎత్తి అంతవరకు ఏమిటంటే శరీరాన్ని పోషించుకోవటం, సంతానాన్ని కనడం, అవునా, నేను నాది అనే భావనతోటే ఉంటాం. కానీ వాటి వాళ్ళకి బుద్ధి అంతవరకే ఉంటుంది. కానీ మానవుడికి బుద్ధిని కొంచెం ఎక్కువగానే ఇచ్చాడు పరమాత్మ. అంటే తన్ తనను దాటి వెళ్ళగలిగే బుద్ధి, అంటే నేను ఎవరో తెలుసుకోగలిగే బుద్ధి, అంటే బాహ్యాన్ని తెలుసుకుంటూ నేను ఎవరో తెలుసుకోవటం అన్నమాట. దాన్నే విచారణ విచారణ ద్వారా. అందుకనే సదాభిభూయతే చిత్తం నిద్రయా స్మరణాదిన బోధయిత్వా ప్రయత్నేన కుర్యాత్ స్వస్థం పునః పునః అన్నారు. అంటే చిత్తము ఎల్లప్పుడూ నిద్ర చేత కానీ, మేల్కొని ఉన్నప్పుడు స్మరణ, ఆలోచన, ఆవేశము మొదలగు వాని చేత కానీ ఆక్రమింపబడుచూనే ఉండును. అంటే ఈ చిత్తము, మనస్సు ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండదు. పోతే నిద్రపోతాం, లేకపోతే ఆలోచిస్తాం. ఆలోచనలు ఏంటి, ఊరికే కూర్చుంటే గతం లేక భవిష్యత్తు. వర్తమానంలో ఎప్పుడూ ఉండం. వర్తమానంలో ఉన్నాము అంటే ఏదో కర్మ చేస్తూ ఉంటాం కదా.
అంటే ఇప్పుడు అలాంటి దానిని అంటే ప్రయత్నపూర్వకంగా ప్రయత్నముతో మాటిమాటికి మేలుకొలిపి, దాన్ని ఏమిటి మేలుకొలపడం అంటే నువ్వు ఎవరు తెలుసుకోవటానికి అనమాట. ఎంతసేపు నీ నీ అంటే నువ్వు కాని దాన్ని నువ్వు ఆలోచిస్తూ ఉంటావు, కానీ అసలు నువ్వెవరో తెలుసుకోవాలి కదా. అందుకని దాన్ని మేలుకొలిపి అది తన యందు తాను కదలక ఉండునట్లు చేయవలయును అన్నారు. అంటే ఇక్కడ ఏమన్నారు? నిశ్శబ్దంగా ఉండమని. అంటే మౌనానికి మించిన బలం లేదనమాట. మౌనంగా ఉంటే నువ్వు ఎవరో తెలుస్తుంది. ఇక్కడ బలం అంటే ఏంటి? పరమాత్మని తెలుసుకున్నాక ఎంతో ధైర్యం వస్తుందన్నమాట. అవునా? అంటే నేను ఎప్పటికీ కూడా నాకు చావు లేదు అని. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః అన్నారు. అంటే ఈ శరీరానికి బాధ కలుగుతుంది. అంటే కొంతమంది ఏమిటంటే చేయి కట్ చేసిస్తే ఏమైనా అవుతుందంటే చేయి కట్ చేసి పర్వాలేదు, అవునా, శరీరమే పోతుంది, నేను ఉన్నాను కదా, నాకు ఏమీ అవ్వలేదు. శరీరం మీద వేడి నీళ్ళు పోసేసినా, శరీరాన్ని గాలి నీళ్ళలో ముంచేసినా, శరీరాన్ని అగ్నితో దహింపజేసినా శరీరానికి ఏమి ఏ శరీరం చెడిపోతుంది. ఎందుకంటే అది మాంసంతో తయారైంది. కానీ నేను బ్రతికే ఉంటాను కదా, నేను ఎల్లప్పుడూ ఉన్నాను, నేను ఏది కూడా ఏమీ చెయ్యలేదు. అదే పరమాత్మ. అహం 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 ఇది ఆత్మరూపేణ భాతి అన్నారు రమణయ్య, రమణ మహర్షులు. ఇక్కడేంటి అభిన్న అభిభవము అనగా పరాభవము అంటే లేదా ఇతరులచే ఆక్రమింపబడుట. దుర్బలుని బలవంతులు ఆక్రమించి పరాభవింపగలరు. అజ్ఞానమే మన మనస్సుకున్న దౌర్బల్యం అన్నమాట. అంటే అదే ఎప్పటికప్పుడు శరీరాన్ని కానీ మనస్సును కానీ క్షోభ పెడుతూ ఉంటుంది. అవునా? ఎందుకంటే జ్ఞానం లేకపోతే అది ఏమైనా చేస్తుందన్నమాట. అజ్ఞానమును తొలగించినంతనే జ్ఞానము కలిగి మనస్సు బలిష్టమై నిద్రాస్మరణాదులను తరిమివైచి స్వస్థయై ఉండగలదు. స్వ అనగా తాను, తన యందు తాను ఉండుట, స్వస్థ పునః పునః అన్నారు కదా. మళ్ళీ మళ్ళీ ఎప్పుడోప్పుడు అది నిమిష నిమిషానికి జారిపోతూనే ఉంటుంది, కానీ మళ్ళీ మళ్ళీ దాన్ని స్వస్థలానికి చేరుస్తూ ఉండాలన్నమాట. యథాస్థిరం భవేత్ చిత్తం నైవ చాల్యం కథంచన న కించిత్ చింతయే తత్ర స్థిరమేవతు కారయేత్ అన్నారు. అంటే యథాస్థిరం భవేత్ చిత్తం నైవ చాల్యం కథంచన, నకించిత్ చింతయేత్ తత్ర స్థిరమేవతు కారయేత్ అన్న స్పష్టంగా ఇది అర్థమవుతున్నాయి కదా చిన్న చిన్న శ్లోకాలు. కానీ ఇవి మనకి చాలా అంటే కొంచెం సంస్కృతం అర్థమైతే ఇది ఈజీగా ఈ శ్లోకాలు మనకి అర్థమైపోతాయి. అంటే యథాస్థిరం భవే చిత్తం అంటే మనస్సును ఎప్పుడు కదలక నిలుచునో, అంటే మనస్సు ఎప్పుడు కదలక నిలుచునో అప్పుడు దానిని ఏ విధమైన ఆలోచనము చేతను చలింపజేయరాదు. ఆ నిశ్చలమైన చిత్తమునందు ఏ విషయమును గూర్చియు చింతింపరాదు, దానిని స్థిరముగానే ఉంచాలి. సాధారణంగా మనస్సు ఎప్పుడూ కూడా చంచలంగానే ఉంటుంది. ఎప్పుడో మన అదృష్టవశాత్తు అది స్థిరమయ్యిందనుకోండి, ఇంకా దాన్ని కదిలించకుండా ఉంచాలన్నమాట. కేవలము ముక్తిని కోరు వారికి భూతదయ వంటి భావములు కూడా ప్రతిబంధకములేయగును అన్నారు. అంటే మనం జ జడభరతుని కథ విన్నాం కదా. జడభరతుడు అన్నీ వదులుకున్నాడు, సమస్త సౌఖ్యాలు సమస్త సుఖాలు వదులుకొని అడవికి వచ్చేసి తపస్సు చేసుకుందాం అనుకున్నాడు. తపస్సులు కూడా కొన్నాళ్ళు గడిపాడు. కానీ అనుకోకుండా ఒకసారి లేడి పిల్లని చూసి జాలి కలిగి మళ్ళీ లేడిగానే పుట్టవలసి వచ్చింది. ఎందుకంటే యద్భావం తద్భవతి, నీ మనస్సులో ఏ భావం ఉంటుందో అదే నువ్వు అవుతావు కదా. నేను ధనవంతుడు కావాలనే కోరిక ప్ర ప్రబలంగా ఉందనుకోండి, ఎలా చేసైనా సరే అధర్మంగానే అధర్మంగానైనా సరే ధనాన్ని సంపాదిస్తాడు. అందుకనే కృష్ణయ్య చెప్పాడు, యం యం వాపి స్మరన్ భావం చజంతంతే కళేవరం తం తమే వేతి కౌంతేయ సదా సద్భావిభావిత అన్నారు. అంటే మరణకాలంలో ఎవరు దేన్ని చింతిస్తారో వాళ్ళు అదే అవుతారు అని. అందుకనే మరణకాలంలోనే స్మరణ కాదు, అది మొదటి నుంచే అలవాటైతే అప్పుడు ఆ సమయంలో కూడా అది గుర్తుకొస్తుంది. అంటే ఏదైతే నీకు అభ్యాసంలో ఉంటుందో దానే అదే మరణ సమయంలో నీకు జ్ఞాపకానికి వస్తుందన్నమాట. అందుకనే సదా అని కృష్ణయ్య చెప్తూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ అదే చెప్తారు. భరత చక్రవర్తి సామ్రాజ్యమును సంసారమును విడిచి విరక్తుడై వనమునకేగి తపస్సు చేయుచు తల్లిని కోల్పోయిన ఒక లేడి పిల్లను దయతో దగ్గరకు తీసి పెంచెను. తుదకు దానిని గూర్చి భావించుచు శరీరమును విడిచి మరు జన్మమున లేడిగా జన్మించెను. కావున జ్ఞానయోగ సాధకునకు మానవ సేవాది భావములు కూడా తగవు అన్నారు. అందుకనే సన్యాసి లక్షణాలు మనం చెప్పుకున్నాం కదా. అలాగా దేని మీద కానీ మమకారం కానీ, అవునా, ఈర్ష్యాద్వేషాలు కానీ యోన హర్షతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగ యోమద్భక్త సమే ప్రియ అన్నారు. మన పన్నెండవ అధ్యాయం భక్తి యోగంలో భక్తి అంటే ఏమిటో ఇక్కడ చెప్పారు. భక్తి అంటే పరమాత్మని నేనే అని భక్తి అనమాట. అవునా? భక్తి అంటే మళ్ళీ వేరేది కాదు. అట్నే విష్ణువు శివుడు మొదలగు దేవతల యొక్క మూర్తులను ధ్యానించుటయు యుక్తము కాదు. దేవతా ధ్యానము ఆయా లోకములు యందు నివాసము లేక ఆ దేవతలతో సమానత్వము సంభవించునే కానీ ముక్తి కలుగదు. భక్తిలో నాలుగు స్టెప్లు కూడా చెప్పారు. మనం వన్ బై వన్ చెప్పుకుంటూనే ఉన్నాము. సామీప్యం, సాన్నిధ్యం, సారూప్యం, సాయుధ్యం, నాలుగు స్టెప్పులు ఉన్నాయి కదా. అనన్య భక్తి అంటే సాయుధ్యం అన్నమాట. అంటే ఇంకా ఏదీ లేదు అన్న స్థితికి. ఇప్పుడు సారూప్యం, మరి వైకుంఠంలోకి వెళితే వైకుంఠంలో ఆ విష్ణుమూర్తిలాగే అందరూ కూడా ఉంటారు అవునా? అలా అనమాట. ఆశ్రయాలంబనం చిత్తం త్వత్వత్తుర్యాత్ నిరాశ్రయం తద్వత్ కుర్యా నిరాశ్రయం చంచలం నిశ్చలం కృత్వా నిశ్చలం నతు చాలయేత్. అంటే దీనికి ముందు చెప్పినట్టే మళ్ళీ ఇది చెప్పారనమాట. అంటే ఆశ్రయాలంబనం చిత్తం తద్వత్ కుర్వా కుర్యా నిరాశ్రయం చంచలం నిశ్చలం కృత్వా నిశ్చలం నతు చాలయేత్. అంటే ఆశ్రయమును ఆలంబమును కలిగి ఉన్న చిత్తమును ఆ విధముగానే ఆశ్రయము లేని దానినిగా చేయవలయను. చంచలంగా ఉన్న దానిని నిశ్చలమునర్చిన పిదప మళ్ళీ కదిలింపరాదు. అంటే ఒక ప్రయోజనము కొరకు మనము ఎవరిని చేరుదుమో వాడు మనకు ఆశ్రయము అగును కదా. అంటే ఆ ప్రయో ఆ ప్రయో అంటే ఆ ప్రయోజనం అయిపోగానే మళ్ళీ ఆశ్రయం వదిలి వదిలిపోతుంది కదా. అంటే ఏదో ఒక కోరికతోటో ఒక లక్ష్యంతోటో ఒక పని వల్ల పని పని కోసమో ఎవరినో ఒకరిని ఆశ్రయిస్తాం. ఆ పని అయిపోయగానే మళ్ళీ అక్కడే ఉంటామా, వాళ్ళ దగ్గరే ఉంటా ఉంటాం కదా, దాన్ని ఆశ్రయం అంటారనమాట. అంటే సీతను వెదకుట కొరకు రామునకు సుగ్రీవుడు ఆశ్రయమయ్యను, వాలి వధ కొరకు సుగ్రీవునకు రాముడు ఆశ్రయమయ్యారు. ఆలంబనం అనగా ఆధారం అనమాట. అంటే కొంతవరకు కొంతకాలం వరకు అది సాగుతుందనమాట ఈ ఆలంబనం అనేది. అంటే చిన్నపిల్లలకి తల్లిదండ్రులు ఆలంబనం, కొంత వయసు వచ్చేసాక వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఇంకా ఆలంబనం అవసరం లేదనమాట. అది లత చెట్టుపై ఆధారపడి పైకి పాకి పోవును, కావున లతకు చెట్టు ఆలంబనం.
ఒక ప్రయోజనము కొరకు తాత్కాలికముగా ఒకనిని చేరుట ఆశ్రయము, బహుప్రయోజనముల కొరకై చిరకాలము చేరియుండుట ఆలంబనము అన్నారు. అంటే పాపవాసనలను క్షీణింపజేసుకొనుట కొరకు సద్వాసనలను పెంపొందించుకొనుటకును విష్ణువును శివును భజించుట ఆశ్రయము అన్నారు. అర్థమైంది కదా ఇక్కడ. అంటే చెడు వాసనలు పోవటానికి మంచి వాసనలు కలగటానికి ఏదో ఒక మూర్తిని ఆరాధించాలి, దాన్నే ఉపాసన అంటారు. అంటే ఇప్పుడు అది తప్పించి ఇంకొకటి ఉండదనమాట. ఇక్కడ ఏంటవుతుంది, చిత్తం అంతా కూడా పరమాత్మ నిండిపోయి ఉంటాడనమాట, ఇంకొకటి ఉండదు. అంటే అంటే చాలా కాలం ఇక్కడ ఆశ్రయం అనమాట. కానీ తర్వాత కూడా దాన్ని ఏమంటారు, అద్వైతంలోకి వెళ్ళాలి అంటే ఈ మూర్తి కూడా వెళ్ళిపోవాలన్నమాట. రామ మన మనకు తెలిసిందే, శ్రీ రామకృష్ణ పరమహంసకి తోతాపురి చెప్పింది ఏమిటి, అద్వైతం అంటే ఆ అమ్మ నాకు నా కళ్ళల్లో కనబడుతుందంటే దాన్ని కూడా నువ్వు తీసేయాలి అని చెప్పారు కదా, అదే ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఏకాగ్రము అగుట కొరకై దమము సమము మొదలగు వానిని అభ్యసించున్నప్పుడు అవి ఆలంబనములు ఆలంబనములగును. ఆశ్రయములతో ఆలంబములతో మనస్సు ఎట్లు ఏకాగ్ర స్థితికి వచ్చినచో అట్లే క్రమముగా మనస్సు నుండి ఆశ్రయములు ఆలంబముల ఆలంబనములను తొలగింపవలెను. ఇల్లు కట్టునప్పుడు కప్పును తయారు చేయుటకై పోటీలను పెట్టి నిర్మాణము పూర్తి అయిన తరువాత పోటీలను పెట్టిన ఆ గుంజలను ఎట్లు తొలగింతురో అట్లే మనస్సు నిశ్చలత నొందిన తరువాత అంతవరకును ఆశ్రయములుగా ఆలంబనములుగా ఉన్న వానిని అన్నింటినీ తొలగింపవలెను. అనగా అవి అన్నీయు ఆత్మకన్నా భిన్నముగా లేవని ఆత్మస్వరూపములేయని భావించాలి. ఏదైనా తనకంటే వేరుగా ఉంటే దాన్ని తొలగిస్తాం. ఇక్కడ ఏమైంది, అంతా ఆత్మే అనే అనుభవం కలిగాక ఇక్కడ తొలగించటము మళ్ళీ చేర్చుకోవటం అనేది ఏమీ ఉండదనమాట. సర్వభూతలయే జాతే యద్వద్వ్యోమస్సు నిర్మలం తద్వద్రూపం స్వకం ధ్యాయే ద్వాప్తం చైవ సునిర్మలం వ్యాప్తం చైవ సునిర్మలం అన్నారు. అంటే ఇక్కడ మళ్ళీ ఒకసారి, సర్వభూతలయే జాతి యద్వద్వ్యోమం సునిర్మలం, వ్యోమం అంటే ఆకాశం కదా, వ్యోమం సునిర్మలం తద్వద్రూపం స్వకం ధ్యాయే వ్యాప్తం చైవ సునిర్మలం అంటే భూతములన్నీయు ప్రళయమునొందినప్పుడు ఎట్లు ఆకాశం మిగులు నిర్మలముగా నుండును. అంటే సృష్టి అంతా లయమైపోతే ఇంక ఉన్నదేమిటి, ఆకాశమే కదా. అప్పుడు నిర్మలంగా మనకి కన కనబడుతుంది.
అట్లే తన స్వరూపమును మిగుల నిర్మలమైన దానినిగా అంతటను వ్యాపించిన దాన్నిగా ధ్యానింపవలయును అన్నారు. ప్రళయమునందు లోకములన్నయూ నశించును, భూమి నీటి యందు కలిసిపోవును, నీరు అగ్నియందు ఆవిరియగును, అగ్ని వాయురూపము నందును, వాయువు ఆకాశమున లీనమగును. అప్పుడు అన్య పదార్థం ఏదియూ లేక ఆకాశము ఒక్కటియే నిర్మలముగా ప్రకాశించుచుండును. అట్లే మనస్సునందును ఏ భావములు పుట్టకుండా దానిని మిగుల నిర్మలముగా నుంచుకొనవలయును. ఇందు ఆకాశము దృష్టాంతరము మాత్రమే చెప్పబడినది. ఆకాశము కన్నను సూక్ష్మమైనది ఆత్మ అన్నారు కదా. ఆకాశము ఆత్మయందు లీనమగును. లాస్ట్లో ఏమవుతుంది? అంతా ప్రళయంలో అంతా కూడా పరమాత్మ ఒక్కరే ఉంటారనమాట. ఏ ఆత్మధ్యానమునే పోతన్న గారు గజేంద్రుని ప్రార్థనగా చక్కగా వర్ణించారు చూడండి. లోకంబులు లోకేశులు లోకస్తులు దెగిన తుదిన లోకంబగుచీ పెంజీ కటి కవ్వల నివ్వడి కాకృతి వెలుగు అతనినే సేవింతున్. గజేంద్రుడు ఏనుగు అంటే అది ఒక జంతు కదా, కానీ అది చెప్పాను కదా, శుచీనాం శ్రీమతాం గహే యోగ భ్రష్టోభిజాయతే అన్నారు. అంటే యోగం ఎప్పుడు కూడా నశించదు. తక్కినవి ఏదైనా సరే సృష్టిలో మనతో రావు, ఏది మనతో పూతిక పూతిక పుల్ల కూడా రాదు అంటారు. ఏది వస్తుందంటే జ్ఞానం మాత్రమే మనతోటి, అంటే జీవునితోటి ప్రయాణం చేస్తూ ఉంటుంది, అంటే లైబ్రరీ అన్నమాట. అందుకనే గజేంద్రుడు క్రితం జన్మలో ఎంతో తపస్సు చేశాడు. ఆ తపస్సు, ఆ జ్ఞానమే ఆ సమయానికి అతనిలోనే కలిగిందనమాట. ఎవరిని ధ్యానించాడు ఆయన? ఎక్కడ ఈ లోకాలన్నిటినీ దాటి ఎవరు ఏకాకిగా ఉంటారో అతనిని నేను సేవించు సేవిస్తున్నాను. అందుకే పేరు ఊరు ఏమీ ఉండవు ఆయనకి, అవునా? అలాంటి వాడిని అంటే అద్వైతాన్ని ఆయన తెలుసుకున్నారన్నమాట గజేంద్రుడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది ఇంతవరకు తెలుసుకుంటే ఎంతో ఆనందం కలుగుతుంది. అద్వైతంలో ఆనందం ఉంది, ద్వైతంలోని సుఖదుఖాలు ఉన్నాయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.